కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కృష్ణ గోవింద స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. పనులు సాగిస్తూనే నామం జపించరా, నామం జపిస్తూనే పనులు సాగించరా. కృష్ణ గోవింద గోపాల గొంతెత్తరా, కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ. కొందరంటారు కృష్ణుడు తినలేడని, కొందరంటారు కృష్ణుడు పడుకోడని, కొందరంటారు కృష్ణుడు ఏమివ్వడు, కొందరంటారు శ్రీకృష్ణుడే లేడని. అమ్మ ప్రేమిస్తే, అమ్మ ప్రేమిస్తే వెన్నను గ్రోలిందెవరు? అమ్మ లాలిస్తే ఉయ్యాలూగిందెవరు? అమ్మ చూస్తుంటే లోకాలు చూపిందెవరు? అమ్మ నాన్నల సంకెళ్ళు త్రెంచిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కొందరంటారు కృష్ణుడు బలహీనుడు, కొందరంటారు కృష్ణుడు మహాచోరుడు, కొందరంటారు కృష్ణుడు పిరికోడని, కొందరంటారు చేసింది ఏముందని. విషము పాలిస్తే, విషము పాలిస్తే పూతనను చంపిందెవరు? దొంగ దొంగిలించిన పాల్పెరుగు పంచిందెవరు? కంసచాణుర మర్దన చేసిందెవరు? దుష్ట కౌరవుల దుర్మార్గమణచిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల.
కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా.
కొందరంటారు కృష్ణునికి పొగరుందని, కొందరు.